Hello everybody, welcome to K Lakshmi Rajeswari YouTube channel. Varalakshmi వ్రతానికి మా గార్డెన్లో ఉన్న పూలన్నీ హార్వెస్ట్ చేస్తాము. దేవుని గుట్లో ఉన్న కలచం చెమ్ములు, వెండి, ఇత్తడి, రాగి సామాన్లు ఎలా క్లీన్ చేసేసుకోవాలి ఏంటి అనేది ఫుల్గా ఈ వీడియోలో చెప్తాను. అస్సలు స్కిప్ చేయకండి, పూర్తిగా చూస్తేనే ఏ వీడియో కానీ అర్థమవుతుంది. అందుకనేసి పూర్తిగా వీడియో అయితే చూడండి. ఇంకా ఫస్ట్ అయితే పూలు కోసుకోనికైతే మా అమ్మ అయితే అలా ఎక్కి అయితే పూలు అయితే కోసేస్తుంది. నేనైతే గోరింటాకైతే కోసేసాను. చెట్లు నాటుకోవడం అంటే మాకైతే చాలా ఇష్టము. అందుకనేసి మాకున్న ప్లేస్లో మేమైతే ఇలాగైతే చెట్లు అయితే నాటుకున్నాము. ఇలాగ పూలు కోసుకోనికి గోరింటాకు కోసుకొని తిప్పలు పడినా కానీ ఇలాగ కోసుకొని పూలన్నీ కా కాళ్ళకి చేతులకి గోరింటాకు పెట్టుకున్నప్పుడు ఆ పడిన కష్టమల్లా పోతుంది. మనసుకు కూడా చాలా సాటిస్ఫాక్షన్గా కూడా ఉంటుంది, ప్రశాంతంగా కూడా అనిపిస్తుంది అనమాట. అందుకనేసి ప్రతిసారి ఇలాగ కోసినప్పుడల్లా కూడా నాకైతే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే గోరింటాకు కోసుకొని ఇలాగైతే మిక్సీ అయితే పట్టుకొని ఇలాగైతే పెట్టుకున్నాను అనమాట. ప్రతి నెల మన తెలుగు వాళ్ళకి ఏదో ఒక పండుగ వస్తూనే ఉంటుంది. ప్రతి నెల నెలకు ఒకసారన్నా కానీ మనమైతే గోరింటాకు అయితే కంపల్సరిగా పెట్టుకుంటూ ఉంటామనేసి షార్ట్ వీడియోలో అయితే నేను చెప్పాను. అది చూడని వాళ్ళు షార్ట్ వీడియో చూడండి. మాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ ఇలాగ పెట్టడం అలవాటు చేసింది కాబట్టిగా ఇలాగ ప్రతి పండగకి ఇలాగైతే పెట్టుకున్నాను. ఇంకా ఆ అమ్మవారు అలంకార ప్రియురాలు కాబట్టిగా ఆ అమ్మవారిని ఎంత చక్కగా అలంకరిస్తామో అలాగే మనం కూడా అంతే అందంగా అలంకరించుకొని పూజ చేస్తే చాలా మంచిది. అందుకనేసి గోరింటాకు కూడా అందుకే పెట్టుకున్నాను అనమాట. ఇంకా ముందుగానే హోమ్ క్లీనింగ్ది కూడా వీడియో పెట్టేశాను శ్రావణ మాసంది, అది కూడా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. పొద్దున్నే లేచి బట్టలన్నీ ఉతికేసుకొని గోరింటాకు అయితే పెట్టుకొని ఇంకా మా పిల్లలు వచ్చేలోపు ఇలాగా డోర్ని కూడా క్లీన్గా చేసేసుకుంటే కొంచెమన్నా పని తగ్గిపోతుంది అనేసి డోర్ అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఈ సందులలో చాలా అంటే చాలా దుమ్ముందనమాట. అందుకనేసి క్లీన్ చేసేసుకొని కూడా చాలా లేట్ అవుతుంది. క్లీనింగ్ ప్రాసెస్ అనేది నీట్గా చేసుకుంటేనే ఏ పనైనా కానీ ఇల్లైనా కానీ నీట్గా ఉంటుందనేసి నా ఉద్దేశము. అందుకనేసి చాలా అంటే చాలా లేట్ అయిందండి ఈ డోర్ క్లీన్ చేసేలోపు. నాకు దాదాపు ముక్కాలు గంట అయితే పట్టేసింది. ఇంకా పిల్లలు సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళకి స్నాక్స్ పెట్టి ట్యూషన్కి అయితే పంపించేశాను. పంపించిన తర్వాత మా చెల్లెలైతే ఇంటికి వచ్చింది. తను వాళ్ళ అమ్మాయికి ఎంటికలు తీపినికి తిరుపతికి వెళ్తున్నారనేసి ఇక్కడే కాబట్టిగా వచ్చేసింది. శుక్రవారం రోజు రమ్మన్నాను, వాయనం తీసుకుందురా అంటే ఆ రోజే మేము ఊరెళ్తున్నామక్క, రానికి కుదరదు అనింది. అందుకనేసి ముందే ఇస్తున్నాను. ఎవరికైనా కానీ ముత్తైదులకు వాయనం ఇచ్చే రోజు సోమవారం కానీ గురువారం కానీ అస్సలు ఇవ్వద్దండి. మిగతా పూట అయితే ఇవ్వాలి, సోమవారం గురువారం అస్సలు ఇవ్వకూడదు. ఇంకా వెండి వస్తువులను క్లీన్ చేసేసుకున్నామని మరుసటి రోజు అయితే ఇలాగైతే క్లీన్ అయితే చేసుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతానికి ముందు రోజే ఇవన్నీ అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. గురువారం రోజు వెండి వస్తువులు కానీ ఇంట్లో దేవుని పటాలు కానీ ఏవి కానీ క్లీన్ చేసేసుకోకూడదంట. కానీ నేను తప్పదు కదా అందుకనేసి క్లీన్ అయితే చేసుకుంటున్నాను. సోమవారము గురువారము ఇలాగ శుక్రవారం పూట క్లీన్ అయితే చేసుకోకూడదంట, నాకైతే ఇలాగైతే చెప్పారు. ఇంకా తప్పని పరిస్థితుల్లో ఇలాగైతే క్లీన్ చేసేసుకుంటున్నాను. వెండి ఇత్తడి సామాన్లను ఇలాగ పీతాంబరి సబ్బు వేసేసి బాగా గట్టిగా రుద్దుతా క్లీన్ చేసేసుకున్నామంటే ఎంత జిడ్డు ఉన్నా కానీ ఎంత మరకలు ఉన్నా కానీ నీట్గా అయితే వచ్చేస్తాయన్నమాట. అందుకనేసి ఎక్కువగా నేనైతే పీతాంబరినే వాడతాను. ఇలాగ వెండి సామాన్లు, ఇలాగ ఇత్తడివి, ఇవన్నీ దేవుని గుట్లో ఉన్న కలశాలు ఇవన్నీ అయితే క్లీన్ చేసేసుకొని అనమాట. దీపాంతలను అందు అన్నిటికీ వెండి వస్తువులలో నేను అష్టకలశం చెమ్ము కొనుక్కోలేదు, మామూలు కలశం చెమ్ముకే డిజైన్ వేయించుకున్నాను. అందుకనేసి నాకు క్లీన్ చేసేసుకొని కూడా చాలా ఈజీగా ఉంటుంది. అలాగే అమ్మవారి ప్రసాదం పెట్టనీకని ప్రసాదం గిన్నెలు, తీర్థము గిన్నెలు, ఇలాగ మొత్తము వెండిది కుంకుమ బన్న ఇవన్నిటినైతే ఇలాగైతే ఫస్ట్ అయితే వెండివి అయితే క్లీన్ చేసేసుకున్నాను. వెండి వాటిలలో కుంకుమ బన్న క్లీన్ చేసేసుకోవాలంటే నాకైతే చాలా అంటే చాలా లేట్ అవుతుందండి. ఎందుకంటే వెండి కుంకుమ బన్నకు చాలా ఎక్కువగా డిజైన్ ఉంది, అందుకనేసి అది క్లీన్ చేసేసుకోవాలంటే చాలా కష్టం. అది కాక చిన్న కూడా ఉంది, అందుకనేసి అది చాలా లేట్ అయిపోయింది. ఇంకా దేవుని గూట్లో ఉన్న వీటిని అన్నిటిని దీపాంతలన్నింటినీ పూర్తిగా తీసేసి వీటిని అన్నిటినీ బాగా చక్కగా అయితే క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఈరోజు ఇండిపెండెన్స్ డే కావడంతో, అంటే గురువారం రోజు ఇండిపెండెన్స్ డే పడింది కాబట్టిగా ఆ రోజు మా ఆయన ఇంట్లోనే ఉన్నారనమాట. నాకైతే కొంచెం అయితే హెల్ప్ చేస్తాననేసి దేవుని పటాలన్నింటినీ తుడిచి బొట్లు అయితే పెడుతున్నారు. ఇంకా నేనైతే దేవుని గుడిని అయితే క్లీన్ అయితే చేసేస్తున్నాను. ముందు రోజే ఇలాగా క్లీన్ చేసేసుకోవడం మూలంగా పూజ అనేది కొంచెమన్నా త్వరగా అవుతుందనేసి నా ఉద్దేశము. అదే కాక మా ఆయన రేపు త్వరగా వెళ్ళాలి ఆఫీస్కి అన్నాడు, అందుకనేసి ముందు రోజు ఇలాగైతే క్లీన్ అయితే చేసుకుంటున్నాను. దేవుని గుడిని ఇలాగా క్లీన్ చేసిన తర్వాత ఇలాగైతే ముగ్గు అయితే పెట్టేశాను. మా వారు కొన్ని పటాలకైతే బొట్లు అయితే పెట్టేశారు. ఇంకా మళ్ళీ ఇంకా కొన్ని పటాలు ఉంటే నేనైతే గంధం పెట్టి కుంకుమ అయితే బొట్లుగా పెట్టేశాను అనమాట. పెట్టి పక్కనైతే పెట్టేశాను. దేవుని గుడిలో ముగ్గు వేశాను కదండి, డైరెక్ట్గా చాలామంది ఇళ్లలో చూస్తున్నాను అలాగే డైరెక్ట్గా దేవుని పటాలను అయితే పెడుతున్నారు. అలా అస్సలు పెట్టకూడదండి. కింద పేపర్ కానీ ఏదో ఒక క్లాత్ కానీ వేసిన తర్వాతనే దేవుని పటాలను పెట్టాలన్నమాట. ఎందుకంటే మనము ఎప్పుడైనా కానీ భోజనం చేసేటప్పుడు కింద కూర్చోకూడదు కదా. పూర్వకాలంలో అయితే మనం ఒక పీట వేసుకొని పీటల్లో కూర్చొని ముందరైతే ప్లేట్ పెట్టుకొని తినేవాళ్ళము. అలాగే స్వామివారికి మనం నైవేద్యం పెడతాం కదా, గిన్నెలో పెడతాము కాదనట్లేదండి. పేపర్ మీద ఇలాగ పీఠంలాగా అనుకొని పేపర్ ఇలాగ పీఠం పెట్టుకోలేం కదా దేవుని గుడిలో ఎప్పుడు దేవుని పటాలకు అన్నిటికీ. అందుకనేసి పేపర్ వేసుకుంటే అలాగే పీఠంలాగా అనుకున్నట్లుగా ఉంటుంది. స్వామివారికి కింద కూర్చోబెట్టినట్టు ఫీలింగ్ కూడా ఉండదు. అందుకనేసి ఇలాగైతే పేపర్ అయితే నేను ఎప్పుడూ వేసుకుంటాను. తెలియని వాళ్ళు తెలుసుకుంటారని ఇలాగైతే చెప్తున్నాను. ఇవన్నీ ఇంకా దేవుని సామాగ్రి అన్నిటినీ క్లీన్ చేసేసాను కదండి. కుంకుమ, పసుపు, అక్షింతలు అన్నిటినీ అలాగా ప్రతి ఒక్క దాంట్లోనూ వేసేసి ముందు రోజు ఇలాగైతే సర్ది పెట్టేశాను. మా దేవుని గుడిలో ఈ మధ్య అయితే రుద్రాక్షలు అయితే కొనుక్కొని వచ్చాను. తిరుపతికి వెళ్ళినప్పుడు కొన్నాను. అందుకనేసి రుద్రాక్షలు కూడా వాటర్లో వేసేసి బాటిల్లో పెట్టేశాను. ఇంకా కుబేరుని విగ్రహం కూడా ఒకటైతే చిన్నదైతే మా అమ్మ అయితే కొనిచ్చింది, అది కూడా దేవుని గుడిలో అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇలా ఇలా అన్నీ పెట్టేసుకొని పూజ అయితే చేసుకున్నాను. పూజ చేసుకొని ఇంట్లో వంట చేసేసి మార్కెట్కి మరుసటి రోజు వరలక్ష్మి వ్రతానికి టెంకాయలు, పూలు, పండ్లు, కలశము, ఇలాగా ఆకులు ఒక్కలు, ముత్తైదువులకి ఇయనికి గాజులు అన్నీ అయితే తీసుకొని వచ్చుకోనికి అయితే వెళ్ళాను. మా ఇంటి దగ్గర నుంచి మార్కెట్కి వెళ్ళనీకి ఒక కిలోమీటర్ వరకు ఉంటుంది. అదీ కాక మధ్యాహ్నం అయింది. ఆ రోజు ఫుల్ ఎండ అనమాట. అయినా కానీ అలాగే వెళ్ళి మొత్తం అన్నీ అయితే సరుకులు అయితే తీసుకొని వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత క్షణం కూడా ఈరోజు అయితే అస్సలు తీరికే లేదండి. ఇంటికి వచ్చిన తర్వాత ఆ అమ్మవారికి మల్లెపూలు కానీ జాజి పూలతో కానీ సువాసనలు వచ్చే పూలతో అయితే పూజ చేస్తే చాలా మంచిదన్నారు. అందుకనేసి పూలు కట్టుకొని ఇవన్నీ అలా రెడీ చేసి ఇల్లు అలా డెకరేషన్ చేసి మళ్ళీ మా గార్డెన్లోకి వచ్చేసి ఇలాగా కొన్ని పూలని, ఇలాగా నిమ్మకాయల్ని, మామిడాకుల్ని, ఇలాగ కరివే కరివేపాకును అన్నిటిని అయితే కోసుకొని అయితే వెళ్తున్నాను. వాకిలికి కట్టుకుంటే నిమ్మకాయలు చాలా మంచిది. అందుకనేసి చెట్టు మీద కాయలైతే ఇంకా మంచిది అనేసి ఇలాగ నిమ్మకాయలు కోసుకున్నాను. కరివేపాకు కూడా చిత్రాన్నాలకి వస్తుందనేసి చిత్రాన్నం చేసినప్పుడు పనికి వస్తుందనేసి తీసుకొని వెళ్ళాను. ఇంకా మా గార్డెన్లో ఏ పూలు ఉన్నాయో ప్రతి ఒక్క పువ్వును వదిలిపెట్టకుండా అన్ని పూలను అయితే కోసేసాను. ఇంకా ఈ పూలు శివునికి చాలా ఇష్టం అంట. అందుకనేసి ఈ పూలనైతే ప్రతి సోమవారం పెట్టుకుంటే శివునికి చాలా మంచిది. అందుకనేసి నేను ఏ రోజైనా కానీ ఇలాగ పూలు ఎక్కువగా వచ్చిన రోజైతే పూర్తిగా అయితే కోసేసుకుని దేవుని పటాలకు అన్నిటికైతే పెడతాను. నూటొక్క వరహాల పూలు అంటే ఎర్ర పూలు ఆ అమ్మవారికి చాలా ఇష్టం అంట. అందుకనేసి మందారం పూలు కానీ ఇలాగ నూటొక్క వరహాల పూలు కానీ శుక్రవారం శనివారం రోజు కంపల్సరీగా కోసుకొని వెళ్ళి ఆ అమ్మవారికి అయితే పెట్ట పెడుతూ ఉంటానన్నమాట. ఇంకా మా గార్డెన్లో అయితే గన్నేరు పూలు, తెల్ల గన్నేర, పింక్వి, బేబీ పింక్వి, రెడ్వి ఇలాగ చాలా ఎక్కువగానే ఉన్నాయన్నమాట. అన్నీ కోసేసుకొని నేను డెకరేషన్కి అయితే వాడుకున్నాను. ఇంకా మరి నైట్ పడుకునే లోపు లెవెన్ అయిందనమాట. కిచెన్ అలా క్లీన్ చేసేసుకొని ముందు రోజు నైటే ఇలాగా పోయినల్లా పూజించుకున్నాను అనమాట. మార్నింగ్ లేచే ఇంకా ఫ్రెష్ అప్ కానీ కనేసి ముందుగానే సున్నిపిండితో స్నానం చేద్దామనేసి శనగపిండి పసువేసి పెట్టేసుకున్నాను. ఇంకా కిచెన్లో అయితే ఇలాగా మొత్తం అయితే సర్దేశాను అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో వరలక్ష్మి వ్రతాన్ని ఎలా చేసుకుంటాను ఏంటి అనేది పూర్తిగా పెడతాను, చూసేయండి. ఓకే అండి, బాబాయ్, thanks for watching. ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.